శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత సాంఖ్య యోగంలో ఈరోజు మనం ఇరవై ఐదవ శ్లోకం తెలుసుకుందాము. శ్రీకృష్ణ పరమాత్మ మనందరికీ ఆత్మస్వరూపాన్ని గురించి ఉపదేశిస్తున్నారు. ఆత్మస్వరూపము నిత్యమని, ఏ రకమైన క్రియతో సంబంధం లేదని, ఆత్మను ఎవరూ సంహరించలేరని, ఇలా వివిధ విషయాలను ఆత్మ గురించి చెబుతూ వస్తున్నారు. ఈ చెప్పే క్రమంలో అతి ముఖ్యమైన విషయాన్ని ఇప్పుడు ఈ శ్లోకంలో చెప్తున్నారు. అవ్యక్తోయమచింత్యోయం అవికార్యోయముచ్యతే తస్మాదేవం విదిత్వైనం నానుశోచితుమర్హసి. అవ్యక్తోయం అయం అవ్యక్తః, ఇది ఈ ఆత్మ అవ్యక్తమైనది. అంటే ఏ జ్ఞానేంద్రియంతోనూ ఈ ఆత్మస్వరూపాన్ని తెలుసుకోలేము. జ్ఞానేంద్రియాలు బాహ్యమైన విషయాలను మాత్రమే తెలుసుకోగలుగుతాయి, భౌతికమైన విషయాలను మాత్రమే చూడగలుగుతాయి, వినగలుగుతాయి. ఈ ఆత్మస్వరూపము దివ్యమైనది కాబట్టి ఏ జ్ఞానేంద్రియం కూడా ఈ ఆత్మస్వరూపాన్ని తెలుసుకోలేరు. అచింత్యోయం అయం అచింత్యః, ఇది ఈ ఆత్మస్వరూపాన్ని ఆలోచించను కూడా లేము, ఊహించలేము. తర్కము వలన ఈ ఆత్మస్వరూపాన్ని తెలుసుకోలేము. మన ఆలోచనల ద్వారా ఈ ఆత్మస్వరూపాన్ని తెలుసుకోలేము. అవికార్యోయం అయం అవికార్యః, ఈ ఆత్మస్వరూపము ఏ రకమైన వికారములు లేనిది, ఏ రకమైన మార్పులు పొందదు. ఉచ్యతే చెప్పబడుచున్నది, నేను చెప్పడం కాదు, సమస్త వేదాలు ఉపనిషత్తులు ఈ విషయాన్ని చెప్తున్నాయి, అనుభవజ్ఞులు కూడా ఈ విషయాన్ని చెబుతున్నారు. తస్మాత్ ఏనం, అందువలన ఈ ఆత్మస్వరూపాన్ని ఏవం విదిత్వా, ఈ రీతిగా ఇలా తెలుసుకొని, న అనుశోచితుమర్హసి, నీ శోకాన్ని నీ యొక్క మోహాన్ని విడిచిపెట్టు, యుద్ధము చేయను అని నీ అను నీ సంకల్పాన్ని వదిలివేయవలసినది అని ఉపదేశిస్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి.
ఇంతకు ముందు చెప్పుకున్నట్లుగా ఆత్మస్వరూపము అపరిమితమైనది. కానీ మన ఇంద్రియములకు కొంత పరిమితి ఉన్నది. మన కన్నులు రూపము ఉన్న వస్తువును కానీ రూపాన్ని కానీ మాత్రమే చూడగలదు. ముక్కు కేవలం వాసన మాత్రమే పీల్చగలదు. చెవి శబ్దాన్ని మాత్రమే వినగలదు. మన చర్మము స్పర్శను మాత్రమే గ్రహించగలదు. మన నాలుక రుచిని మాత్రమే స్వీకరించగలదు. కాబట్టి ఇంద్రియాలకు ఆ విషయాల పరిమితి ఉన్నది. కాబట్టి ఇంద్రియాలతో ఆత్మస్వరూపాన్ని తెలుసుకోలేము. అలాగే ఊహకు కూడా ఒక పరిమితి ఉన్నది. మనకు తెలిసిన విషయములను లేదా చూసిన విషయములను మాత్రమే మనం వాటి మీద ఆధారపడి ఊహించగలం. కాబట్టి మనకు ఆత్మస్వరూపము ఆలోచనలకు అందనిది. ఆత్మస్వరూపాన్ని వెతకాలి. సర్వత్రా వ్యాపించి ఉన్న ఆత్మను వెతకాలి. ఎలా వెతకాలి? వేదాంత వాక్యాలతో, గురువు యొక్క ఉపదేశంతో వెతకాలి. ఉపనిషత్తుల వాక్యాలతో వెతకాలి. అప్పుడు మాత్రమే ఈ ఆత్మస్వరూపం గురించి తెలుస్తుంది. లేకపోతే తెలిసే అవకాశమే లేదు. జ్ఞానేంద్రియాలకు, ఆలోచనలకు, ఊహలకు ఈ ఆత్మస్వరూపమును కనుగొనలేము, లేక తెలుసుకోలేము. కేవలం గురువుల యొక్క ఉపదేశాలకు, ఉపనిషత్తుల వాక్యాలకు మాత్రమే తెలుస్తుంది అని అంటున్నారు పరమాత్మ. ఈ ప్రపంచం మొత్తం కార్యం అనుకుంటే ఈ కార్యానికి మార్పు చెందేటటువంటి ఈ ప్రపంచానికి ఒక కారణం తప్పకుండా ఉండాలి. ఆ కారణం ఏమిటి అంటే కేవలం మార్పు చెందని, కేవలం ఉపనిషత్తు వాక్యాల ద్వారా మాత్రమే తెలిసేటటువంటి ఈ ఆత్మస్వరూపము అని తెలుసుకోవాలి. ఆత్మస్వరూపం ప్రపంచం మొత్తానికి కారణమైన స్వరూపం. అవ్యక్తోయమచింత్యోయం అవికార్యోయముచ్యతే తస్మాదేవం విదిత్వైనం నానుశోచితుమర్హసి. ఓ అర్జున, ఈ ఆత్మ అవ్యక్తమైనది అంటే ఇంద్రియములకు అందనిది, అచింత్యమైనది అంటే మనస్సుకు, ఆలోచనలకు, తార్కిక శక్తికి అందనిది, వికారములు లేనిది, ఎటువంటి మార్పులు పొందనిది అని తెలుసుకొని నీవు దీనికై శోకింప తగదు. ఆత్మస్వరూపము నిత్యము. ఈ శరీరాదులు అనిత్యాలు. అనిత్యమైన వాటితోనే క్రియలు ఉంటాయి. ఇలా భేదజ్ఞానము, ప్రాథమికమైన భేదజ్ఞానం కలగటం వలన కేవలం కర్తవ్యనిష్టతో ఉండి మనస్సును కర్తవ్యనిష్టతో శుద్ధి చేసుకొని ఆత్మస్వరూపమును సరిగ్గా తెలుసుకునే సామర్థ్యాన్ని పొందాలి.
ఆత్మస్వరూపమును సరిగ్గా తెలుసుకునేంత వరకు కర్తవ్య నిష్టను, స్వధర్మమును ఆచరిస్తూనే ఉండాలి. ప్రాథమికమైన భేద జ్ఞానం కలగటం వలన కర్తవ్య నిష్టను, స్వధర్మమును ఆపేయరాదు. ఆత్మస్వరూపము గూర్చి పూర్తిగా అనుభవంలోకి వచ్చిన తర్వాత దో ఏ రకమైన దోషాలన్నీ పోతాయి. ఆ తర్వాత పరిస్థితి ఏమిటి అనే సంగతి తర్వాత క్రమంగా మనకు తెలుస్తూ ఉంటుంది. అంతవరకు కర్తవ్య నిష్టను కలిగి ఉండాలి అనే విషయాన్ని బోధించటం కోసమే పరమాత్మ ఈ శ్లోకాన్ని ఉపదేశిస్తున్నారు. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.